నిన్న ప్రకాశం జిల్లా మార్కాపురం సభలో ఉప ముఖ్యమంత్రి pawankalyan గారు మాట్లాడుతూ కొన్ని ఆసక్తికరమైన వ్యాఖ్యలు చేశారు. వైఎస్ఆర్సీపీని నూట యాభై ఒక్క సీట్లు ఉన్నప్పుడే ధైర్యంగా ఎదుర్కొన్నామని, వారి తాటాకు చప్పులకు మేము భయపడమంటూ pawankalyan గారు మాట్లాడారు. pawankalyan గారు వైఎస్ఆర్సీపీని ఏ విధంగా ఎదుర్కొన్నారు, ఎంత ధైర్యంగా ఎదుర్కొన్నారో అన్నది అందరికీ తెలుసు. రెండు వేల పంతొమ్మిదిలో ఓడిపోయిన వెంటనే కమ్యూనిస్టులతో కలిశారు. తరువాత రాష్ట్ర ప్రభుత్వం నుంచి తనకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉండాలంటే కేంద్రంలో అధికారంలో ఉన్న Bjp అండ ఉండాలని గుర్తించి Bjp తో చేరిపోయారు. ఆ తరువాత ఒంటరిగా పోటీ చేస్తే జగన్మోహన్ రెడ్డిని ఎదుర్కోవడం అసాధ్యమని తెలిసి తెలుగుదేశం పార్టీ Bjp పార్టీలతో పొత్తు పెట్టుకొని ఎన్నికలకు వచ్చారు. మరి ఇలా పరిస్థితిని బట్టి పార్టీలను పొత్తులను కలుపుకొని పోయే pawankalyan గారే ysrcp తాటాకు చప్పులకు భయపడమని అంటున్నారు. మరి గల్లీ నుంచి ఢిల్లీ దాకా అధికారంలో ఉన్న Congress పార్టీని, ప్రతిపక్షంలో ఉన్న తెలుగుదేశం పార్టీని నిత్యం తప్పుడు కథనాలతో, వ్యక్తిగత దూషణలతో దాడి చేసే ఒక వర్గం మీడియాని ఒకే సమయంలో ఎదుర్కొన్న jagan mohan reddy janasena తాటాకు చప్పులకు భయపడతారని అనుకోగలమా? పదహారు నెలలు జైల్లో పెట్టినా కనీసం ఆయన చిరునవ్వును కూడా తగ్గించలేకపోయారు. మరి అలాంటి jagan mohan reddy ధైర్యాన్ని ఏమనాలి? pawankalyan గారు మాట్లాడుతూ ysrcp వాళ్ళు నరికేస్తాం, పొడి చేస్తాం అంటున్నారు. అసలు అధికారంలోకి రావాలి కదా, రెండు వేల ఇరవై తొమ్మిదిలో అధికారంలోకి ఎలా వస్తారో మేము చూస్తామంటూ మాట్లాడారు. అసలు అధికారంలో ఎవరు ఉండాలి, ఎవరు ఉండకూడదు అన్నది నిర్ణయించేది ఎవరు? pawankalyan గారు కాదు కదా. మరి ఆయన ఏం చేయగలరు? మేము మంచి చేశాం, ప్రజలు మీకు అధికారం ఇవ్వరు అనడంలో తప్పులేదు. అలా కాకుండా ఎలా వస్తారో చూస్తాం అనడం ఎంతవరకు కరెక్ట్? గతంలో రెండు వేల పంతొమ్మిదిలో కూడా ఇలాగే jagan mohan reddy సీఎం కాలేడంటూ ఇది నా శాసనం అంటూ మాట్లాడారు. అయినా నూట యాభై ఒక్క సీట్లు వచ్చాయి. పొత్తు లేకుండా కనీసం pawankalyan గారైనా ఎమ్మెల్యే అవుతారా అన్న గ్యారంటీ లేదు. అలాంటి వ్యక్తి మమ్మల్ని అధికారంలోకి రానివ్వకపోవడం ఏంటి అని ysrcp శ్రేణులు pawankalyan గారి వ్యాఖ్యలకు కౌంటర్ ఇస్తున్నారు. అంతేకాకుండా kutami గురించి కూడా pawankalyan గారు మాట్లాడారు. kutami బలంగా ఉండాలని, కూటమిలో ఎవరూ తక్కువ కాదని, అందరికీ వారి వారి ప్రాధాన్యత ఉంటుందని pawankalyan గారు మాట్లాడారు. pawankalyan గారి వ్యాఖ్యలకు పూర్తి భిన్నంగా అయితే పరిస్థితులు కనిపిస్తున్నాయి. అసలు janasena పార్టీ అయినా కూటమిలో ఉన్నట్టు భావిస్తున్నారా లేదా అన్న అభిప్రాయం కూడా కలుగుతుంది. మొన్న తల్లికి వందనం పథకం ప్రారంభం కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ వారు అన్ని నియోజకవర్గాల్లో పాల్గొన్నారు. కానీ janasena ఎమ్మెల్యేలు మాత్రం ఎక్కడా తమకు పట్టనట్టే ఉన్నారు. కనీసం సోషల్ మీడియాలో ఒక పోస్టు కూడా తల్లికి వందనం పథకంపై లేదు. Bjp అధికారిక సోషల్ మీడియాలో కూడా తల్లికి వందనంపై పోస్టు వేశారు. కానీ janasena అధికారిక సోషల్ మీడియాలో మాత్రం ఎక్కడా లేదు. అంతేకాకుండా jagan mohan reddy గడప గడపకులాగా kutami తొలి అడుగు కార్యక్రమం పెడితే ఎక్కడా janasena నాయకులు పాల్గొన్నట్టు ఉదంతాలే లేవు. కేవలం తెలుగుదేశం పార్టీ వారు మాత్రమే పాల్గొన్నారు. మరి ఈ పరిణామాలన్నీ చూస్తే kutami దృఢంగా ఉంది అనుకోవడం కొంచెం కష్టమే. పైగా kutami అధికారంలోకి వచ్చినప్పటి నుంచి గ్రామ స్థాయిలో janasena నేతలకు తెలుగుదేశం పార్టీ నేతలు ఎక్కడా ప్రాధాన్యత ఇవ్వడం లేదు. చాలా చోట్ల ఆధిపత్య పోరును కూడా చూసాం. మరి janasena వారికి ప్రాధాన్యత ఉన్నట్టా లేనట్టా?
ఇప్పుడు చాలామంది janasena కార్యకర్తల్లో, నాయకుల్లో ఉన్న అసంతృప్తి కూడా ఇదే. మన నాయకుడు ఏమో నలభై ఏళ్ళు పొత్తంటున్నారు, కానీ పరిస్థితి చూస్తే ఎక్కడా ప్రాధాన్యత లేదన్న నిరాశలోనే ఉన్నారు. సో మొత్తానికి pawankalyan గారు మాట్లాడిన మాటలు అటు సోషల్ మీడియాలో కావచ్చు, ఇటు సొంత పార్టీలోనే కావచ్చు, చాలా విమర్శలు అయితే ఎదుర్కొంటున్నాయి. అయితే రెండు వేల ఇరవై తొమ్మిదిలో అధికారంలోకి వైఎస్ఆర్సీపీని రానివ్వం అని pawankalyan గారు అంటున్నారే కానీ పరిస్థితులైతే చాలా భిన్నంగానే ఉన్నాయన్నది pawankalyan గారు గుర్తించాలి.